తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం, తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ, అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ, అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.
శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకర దేవుని జటాజూటమున విరిసిన మా తల్లి. శబరిగిరిపై మాలికాపురమున వెలసిన మా తల్లి, శంకర దేవుని జటాజూటమున విరిసిన మా తల్లి. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ, అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.